కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి నియోజకవర్గంలోని బంజారా భవన్లో ఈ నెల పదిహేను తారీఖున సేవాలాల్ జయంతిని తన సొంత ఖర్చులతో ఘనంగా నిర్వహిస్తారని బంజారా ముద్దుబిడ్డ అయిన వెంకట్ జమున రాథోడ్ గారు తెలియజేశారు. ఇట్టి కార్యక్రమానికి నియోజకవర్గ గిరిజనులు, సర్పంచులు, ఎంపీటీసీలు, వార్డు మెంబర్స్, ఉప సర్పంచ్ అందరూ వచ్చి పెద్ద ఎత్తున పాల్గొనగలరని ఆయన కోరారు.
మేము ఆ రోజు పెద్ద ఎత్తున్నప్పటి దాదాపుగా పదివేల మంది కానీ బంజారా సంఘం వాళ్ళు, గిరిజనులు ఈ కార్యక్రమానికి హాజరవడం జరుగుతుంది. ఎనిమిది మండలాల గిరిజనులు అందరూ, లేడీస్ కానీ, యువకులు, యువతులు, పెద్దవాళ్ళు, తర్వాత ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, సర్పంచులు, ఎక్స్ సర్పంచులు, ఎంపీటీసీలు, ఎక్స్ తర్వాత తండా పెద్దలు, కారోబార్లు అందరూ రావడం జరుగుతుంది. ఈ మా పిలుపును అందుకొని గిరిజనులు అందరూ పెద్ద ఎత్తున రాగలరు. అదేవిధంగా లోకల్ ఉన్నటువంటి ప్రెస్ ప్రెస్ మిత్రులు కానీ, తర్వాత వేరే అనుబంధ సంఘ సంఘాల వాళ్ళు కూడా అందరూ వచ్చేసి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయగలరు. ఆ రోజు మా మధ్యాహ్నం రెండు గంటల నుంచి ఐదు గంటల వరకు ఈ ప్రోగ్రాం ఉంటుంది. ఎల్లారెడ్డి రోడ్డు అంబేద్కర్ విగ్రహం నుంచి బంజారా భవన్ వరకు పెద్ద ఎత్తున గిరిజనులు మేము ర్యాలీ నిర్వహిస్తాము. మా డ్రెస్ లోపల ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. అదే రకంగా ఆ రోజు భోగ్ బండారు కార్యక్రమం ఉంటుంది. తర్వాత అన్నదానం ఉంటుంది. తర్వాత నాయకులకు సన్మానం ఉంటుంది. అదే రకంగా స్పీచ్లు, ఇటువంటి ప్రోగ్రాంలతోటి తర్వాత సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయి. కనుక గిరిజనులు అందరూ పెద్ద సంఖ్యలో వచ్చి ఈ ప్రోగ్రాంను సక్సెస్ చేయగలరని నేను కోరుకోవడం జరుగుతుంది.
దయచేసి మా యొక్క YLR NEWS ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి.